హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో ఫోర్ టు సిక్స్ ఇయర్స్ పాపకి స్కర్ట్ మరియు పెప్లం టాప్ కటింగ్ అయితే చూద్దామండి. దానికోసం మనము one and half meter lining అయితే తీసుకోవాలి స్కర్ట్ కోసము. అండ్ పెప్లం టాప్ కోసం హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది, హ్యాండ్స్కి లైనింగ్ అయ్యాం కాబట్టి. ముందుగా మనం తీసుకున్న లైనింగ్ అయితే ఇలా కోన్ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. నేను సింగిల్ అంటే డబుల్ ఫోల్డ్లోనే చేస్తున్నాను, అంటే ఫోర్ లేయర్స్ వచ్చేలా కాకుండా ఇలా డబుల్ లేయర్లోనే కట్ చేసేస్తున్నాను. మీరు ఇంకొక ఫోల్డింగ్ కూడా చేసుకొని ఫోర్ లేయర్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా సింగిల్ లేయర్తో కోన్ షేప్ అనేది అయితే ప్లేస్ చేసుకున్నాను. ఇలా కోన్ షేప్లో ప్లేస్ చేసుకున్నాక కటింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నాము. ఇప్పుడు పాప నడుము లెంత్ వచ్చేసి మనకి ఇరవై నాలుగు ఇంచులండి. దానికి మనము ఇక్కడ పైన ఎడ్జ్లో టేప్ పెట్టేసి ఒక టెన్ ఇంచెస్కి ఇలా టేప్ జరుపుకుంటూ మార్క్ చేసామనుకోండి, ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది. ఇలా నేను బై టూ చేసి మార్క్ చేసుకుంటున్నాను. మనం ఫోర్ లేయర్స్ వచ్చేలాగా కోన్ షేప్లో ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, బై ఫోర్ చేయండి. నేను ఇలా డబుల్ డబుల్ లేయర్లోనే చేస్తున్నాను కాబట్టి బై టూ చేశాను. సో ఇలా టేప్ జరుపుకుంటూ మనము కింద వైపున ట్వంటీ ఇంచెస్కి అయితే మనము మార్క్ అనేది చేసుకోవాలి.
ఇలా ట్వంటీ ఇంచెస్కి ఇలా టేప్ జరుపుకుంటూ రౌండ్గా మార్క్ చేసుకొని మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఇవి మార్కుల్ని మనము ఇలా కట్ చేసేసుకోవటమే. ఇది స్కర్ట్ లోపల లైనింగ్ అండి. స్కర్ట్ని కూడా నేను డబల్ లేయర్లో తీసుకుంటున్నాను, అంటే టూ లేయర్స్ వచ్చేలాగా పైన స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాము. లుక్ బాగుంటుంది కదా పిల్లలకి, ఎన్ని లేయర్స్ వచ్చినా సరే లుక్ అనేది చాలా బాగుంటుంది. సో నా దగ్గర టూ అండ్ హాఫ్ మీటర్ అయితే క్లాత్ ఉంది. సో నేను టూ స్టెప్స్ అయితే పెడతాం అనుకుంటున్నాను, టూ లేయర్స్ లాగా. ఇంకా ఫైవ్ మీటర్స్ అలా క్లాత్ ఉంది అనుకోండి, ఒక త్రీ స్టెప్స్ ఫోర్ స్టెప్స్ పెట్టినా బాగుంటుంది చిన్నపిల్లలు కాబట్టి. సో ఇది టూ అండ్ హాఫ్ మీటర్. ఇది మీషో నుంచి తీసుకున్నాను మా పాపకి. ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, ఇది షైనింగ్ వస్తుంది ఇలా డబల్ షేడ్లో. దీన్ని మనము ఇలా ఫోల్డ్ చేసేసుకొని డబుల్ ఫోల్డ్, దీన్ని మళ్ళీ కోన్ షేప్లో అయితే తీసుకున్నాను. ఈసారి నేను ఫోర్ లేయర్స్ ఒకేసారి ఇలా ప్లేస్ చేసేసుకొని కట్ చేస్తున్నాను. అంటే నడుముని ఫోర్ భాగాలు అయితే చేయాలి. ఇప్పుడు ట్వంటీ ఉందనుకోండి, బై ఫోర్ చేసామనుకోండి ఫైవ్ వస్తుంది. ఖర్చుతో పాటు సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ వరకు కట్ చేస్తాను, ఎందుకంటే ఎలాస్టిక్ వేస్తాను కాబట్టి నడుము కొంచెం లూజ్గానే కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న లైనింగ్ అయితే ఇలా ప్లేస్ చేసేసుకొని కట్ చేసుకోండి.
చూసారు కదా, ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి మనము ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇది నడుము. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ స్కర్ట్ లెంత్ అయితే మార్క్ చేసుకోవాలి. నేను ఇందాక ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంది కదా, ఆ ట్వంటీ ఫోర్ ఇంచెస్ని మనము ఇలా మార్క్ చేసుకుంటూ టేప్ జరుపుకుంటూ ఇందాక లైనింగ్ ఎలా అయితే కట్ చేసామో సేమ్ అదే విధంగా ట్వంటీ ఫోర్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ రీల్స్ చూసినా, ఫొటోస్ చూసినా, లేదా ఇన్స్టాగ్రామ్ చూసినా, ఎక్కడ చూసినా సరే skirts and peplum tops trend అయిపోయాయి కదండి. సో అందుకని ఈ భోగికి మా పాపకైతే ఇలా పెప్లం టాప్ అండ్ స్కర్ట్ అయితే స్టిచ్ చేశాను. నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను కటింగ్ అండ్ స్టిచ్చింగ్, ఆ రోజుకి స్టిచ్ చేశాను, అందుకని కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఫెస్టివల్ అయిపోయాక. సో ఇలా వన్ లేయర్ అయితే కట్ చేసుకున్నాను. దీనికి మళ్ళీ నేను ఒక ఫోర్ ఇంచెస్ తగ్గించి ఇంకొక లేయర్ అయితే కట్ చేయాలి. నేను డబల్ లేయర్ పెడుతున్నాను కదా, ఇలా త్రీ లేయర్స్ వచ్చింది అనుకుని ఇంకా బాగుంటుంది. ఈ ఫ్యాబ్రిక్కి నాకు డబల్ లేయర్ మాత్రమే వచ్చింది. సో ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ని కూడా ఇలా కోన్ షేప్లో ఫోల్డింగ్ అయితే చేసుకొని మనము సేమ్ కటింగ్ యాజ్ these మనము కట్ చేసుకోవాలి. ఇలా కోన్ షేప్లో కట్ చే ప్లేస్ చేసేసుకొని సేమ్ ఇందాక ఎలా అయితే కట్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన లేయర్ని ఇలా ప్లేస్ చేసేసి నడుము అనేది మార్క్ చేసేసుకొని కట్ చేసుకున్నాక కిందికి మనము ఒక ట్వంటీ ఇంచెస్ చేసుకోవాలి, ఒక ఫోర్ ఇంచెస్ తగ్గించేసి.
బ్లూ అండి.
ఇలా ఇంకొక లేయర్ కూడా కటింగ్ అయితే చేసేసాను. చూసారు కదా, టూ లేయర్స్ అయితే ఇలా ప్లేస్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి మనము. ఈ టూ లేయర్స్ని పక్కన పెట్టేద్దాము. దీనికి ఇప్పుడు మనము హిప్ బెల్ట్ కోసము అది లెవెన్ ఇంచెస్ అనుకోండి, ఒక ట్వెల్వ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసుకొని లెంత్ ఇక్కడ ఎడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా ఒక పీస్ అయితే కట్ చేసుకోవాలి. మనం ఎలాస్టిక్ వేసేదానికి నేను డైరెక్ట్ యాడ్ చేయకుండా ఇలా పీస్ యాడ్ చేసి ఎలాస్టిక్ అయితే వేస్తానండి.
చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనము దానికి పెప్లం టాప్ కోసం మనము ఒక హాఫ్ మీటర్ లైనింగ్ అయితే సరిపోతుందండి. నా దగ్గర వన్ మీటర్ క్లాత్ అయితే ఉంది, లైనింగ్ క్లాత్, అదైతే తీసుకుంటున్నాను నేను. దీనికి మనము ఒక హాఫ్ ఇంచ్కి ఇలా ఒక స్కేల్ పెట్టి ఒక మార్క్ చేసేసుకోండి ఖర్చు కోసము. దీనికి పైన బాడీ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇప్పుడు మనం మన దగ్గర ఇలా లెహంగా మీది నార్మల్ టాప్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఫిల్స్ పెట్టేది అదైతే ఇచ్చారు. దాని ప్రకారమే మనము పెప్లం టాప్ అనేది చేసుకుంటున్నాము. ఇప్పుడు నైన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటున్నాము పెప్లం టాప్ బాడీ లెంత్ ఇది. సో ఇక్కడ నుంచి మనము ఒక టూ ఇంచెస్ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఈ పాప సన్నగా ఉండే పాప, కొంచెం బొద్దుగా ఉందనుకోండి మా పాప కంటే ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి నెక్. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫైవ్ ఇంచ్కి డౌన్కి ఇలా మార్క్ చేసి ఇలా ఆర్మ్ రౌండ్ అయితే మార్క్ చేసుకున్నాను. సో ఇది కట్ చేసేసుకుందాము. ఇలా దీన్ని మనము సపరేట్ చేసేసి నెక్లు అయితే కట్ చేసుకుందాము. నేను ఫ్రంట్ ఓన్లీ రౌండ్ నెక్ పెడుతున్నానండి. బ్యాక్ వచ్చేసి కొంచెం థ్రెడ్స్ పెడదామని చిన్న పోట్ నెక్ లాగా పెడుతున్నాను. రాంబస్ లాగా కట్ చేసి డైమండ్ నెక్ అంటారు కదా, అలా కట్ చేద్దాం అనుకుంటున్నాను. బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి రౌండే తీసుకుంటున్నాను. సో ముందుగా సపరేట్ చేసేసి పీసులు, లైనింగ్ పీసులు ఇలా మనం ఒక స్క్వేర్ షేప్లో మార్క్ చేసేసుకొని ఎంత నెక్ నెక్ లెంత్ కావాలో దాన్ని మనము ఇలా కట్ చేసేసుకోండి రౌండ్ నెక్లో. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ నెక్ కూడా కట్ చేసుకుందాము. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసి మనము కట్ చేసుకో అంటే చిన్న టక్స్ ఇచ్చాం కదా, టక్స్ దగ్గర నుంచి ఇలా స్కేల్ పెట్టి ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి. ఇలా ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి బాక్స్ లాగా డ్రా చేసి టూ ఇంచెస్కి ఒక బాక్స్, టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక బాక్స్ అయితే ఇలా రెండు బాక్సులు లాగా డ్రా చేసుకోండి. చూసారు కదా, ఇలా డ్రా చేసుకున్నాక పై వైపున బాక్స్లో చిన్న రౌండ్ అయితే ఇస్తున్నాను. చూసారు కదా, two inches two and half ఇంచెస్కి ఇలా మార్క్ చేశాను. ఇక్కడ పై వైపున చిన్న రౌండ్ లాగా ఇలా ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో రౌండ్ తీసాను. ఇక్కడ కింద డైమండ్ షేప్లో ఇలా నెక్ అయితే డ్రా చేశాను కింద బాక్స్లో. ఇలా మనము కట్ చేసుకోవాలి. ఇలా డైమండ్ షేప్లో డ్రా చేసేసి పై వైపున లైట్గా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా రౌండ్ తీసుకొని ఇలా మనం నెక్ అయితే కట్ చేసేసుకున్నాము. బ్యాక్ నేను ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా వేస్తానండి ఈ బ్యాక్ నెక్కి మిడిల్ కట్ చేసి. సో ఇలా నెక్ కట్ చేసి రెడీ పెట్టుకున్నాము.
దీనికి మనము పెప్లం టాప్కి కిందన అంబ్రిల్లాతో అంబ్రిల్లా లాగే సేమ్ కింద అటాచ్ అయితే చేస్తున్నాము, ఫిల్స్ పెట్టట్లేదు. దానికి ముందుగా ఒక నేను one and half metre velvet cloth అయితే తీసుకున్నాను, పింక్ కలర్ది. దాని మీద ఇలా ముందుగా మనం తీసుకున్న బ్యాక్ ఫ్రంట్ లైనింగ్ పీసులు అయితే ప్లేస్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా రెండు కూడా ఫ్రంట్ బ్యాక్ ఇలా ప్లేస్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇది నేను తీసుకున్న హాఫ్ మీటర్లో కట్ చేసుకుంటున్నాను అండి. మీటర్ దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు పడుతుంది క్లాత్ అనేది. దీనికోసము నేను ఎందుకంటే డబుల్ స్టెప్ పెడుతున్నాను కింద. మనకి స్కర్ట్కి డబుల్ లేయర్ పెట్టినట్టే నేను ఇక్కడ పెప్లం టాప్కి కూడా డబుల్ లేయర్ పెడుతున్నాను. ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా లాగా కట్ చేసుకుని దీనికోసం మన హ్యాండ్స్ అయితే ఇలా షార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను నేను. చిన్నగా చిన్నగా ఇలా డ్రా చేసుకొని జస్ట్ కుట్టామా లేదా అన్నట్టుగా హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. బాగుంటుంది ఇలా చిన్న. ఇప్పుడు మనము కింద వైపున ఇలా ఫిల్స్ పెట్టుకున్నా నేను అంబ్రిల్లా లాగే కట్ చేస్తున్నాను ఈ ఫ్యాబ్రిక్ని, ఎందుకంటే ఇది వెల్వెట్ క్లాత్ కాబట్టి ఫిల్స్ బాగోవండి. ఇలా అంబ్రిల్లా మోడల్లోనే ఇలా మనము నడుము లెంత్ ఎంతైతే ఉందో ఆ లెంత్కి ఇలా మార్క్ చేసేసుకొని ఆ లెంత్లో ఇలా కట్ చేసేసుకొని మనము ఈ దీనికి మనము ఫిల్స్ పెట్టుకున్న డైరెక్ట్గా అంబ్రిల్లా లాగా అటాచ్ చేసేస్తున్నాము. ముందుగా నడుము లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసుకొని, అంటే టూ ఇంచెస్ ఖర్చు కోసం అండి, అటు సైడ్ ఇటు సైడ్ యాడ్ చేస్తాం కదా, మళ్ళీ ఎడ్జిలు రెండు స్టిచ్ చేయాలి. సో ఇక్కడ నుంచి మనము సెవెన్ ఇంచెస్కి డౌన్కి అయితే ఇలా మార్క్ చేస్తున్నాను. పాపకి అంటే నడుము హిప్ దగ్గర నుంచి కిందకి లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇంకొక దానికి ఫోర్ అండ్ హాఫ్ వరకు తీసుకుందాం అనుకుంటున్నాను నేను. సో ఇలా డబల్ లేయర్లో వెల్వెట్ క్లాత్ అనేది ఫిల్స్ పెట్టుకున్న డైరెక్ట్గా అటాచ్ చేస్తాను పెప్లం టాప్కి. అంబ్రిల్లా లాగే ఇది కూడా డబుల్ లేయర్ అటాచ్ చేస్తున్నాను బాడీ పార్ట్కి. సో ఒక లేయర్ ఇలా కట్ చేసుకోండి. సేమ్ ఇంకొక లేయర్ కూడా సేమ్ అదే విధంగా ఇలా క్లాత్ని అయితే ప్లేస్ చేసేసుకొని కోన్ షేప్లో మనం ఇందాక కట్ చేసిన లేయర్ని ఇలా నడుము భాగం ఇలా ప్లేస్ చేసేసుకొని దాని ప్రకారమే మనము హిప్ అనేది కట్ చేసేసుకోవాలి.
చూసారు కదా, సేమ్ ఇదే లేయర్ని ఇలా ఇక్కడ ప్లేస్ చేసేసి హిప్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనము సెవెన్ ఇంచెస్కి ఇందాక మార్క్ చేసుకున్నాం కదా ఒక లేయర్, ఇక్కడ నుంచి మనము ఫోర్ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేసేసుకొని కట్ చేసుకుందాము. కొంచెం తగ్గించి two and half two layers లాగా వస్తుంది మంచిగా. మనము ఫిల్స్ పెట్టట్లేదు కాబట్టి ఇలా అంబ్రిల్లా లాగే సేమ్ స్కర్ట్కి ఎలా అయితే కట్ చేసామో డబల్ లేయర్ అలాగే పెడదాం అనుకుంటున్నాను నేను. లుక్ అనేది బాగుంటుంది చిన్నపిల్లలని. సో ఇలా మార్క్ చేసేసి కటింగ్ అయితే చేసేసుకోండి. సో కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాము, లాంగ్ అయిపోతుంది. సో బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.